mithuna రాశి వారి ఇంట్లో ఈ దేవత తిరుగుతోంది. వీరి జాతకం దూసుకుపోతుంది. రెండు వేల ఇరవై ఐదు నుండి రెండు వేల ముప్పైవ సంవత్సరం వరకు కూడా ఏకంగా ఐదు ఏళ్ల పాటు వీరికి అరుదైన అదృష్టం కలగబోతూ ఉంది. మిథున రాశి వారి ఇంట్లో ఏ దేవత తిరుగుతోంది, వీరి జీవితం ఏ విధంగా మారబోతోంది, రెండు వేల ఇరవై ఐదు నుండి రెండు వేల ముప్పై వరకు కూడా వీరి జీవితంలో కలగబోయే మార్పులు ఏమిటి అన్నీ కూడా మనం ఇప్పుడు క్లియర్గా ఈ వీడియో ద్వారా అయితే తెలుసుకుందామండి. అంతకన్నా ముందు మీలో ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తూ ఉన్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి, తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుందండి. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి మిథున రాశి వారి గురించి పూర్తి విషయాలు తెలుసుకుందాం. శివశక్తి జ్యోతిష్యాలయం. మీరు సమస్యలు తీరక బాధపడుతున్నారా? అయితే పూజారి గారిని సంప్రదించండి. మీకు ఏ సమస్యలున్నా ఫోన్ ద్వారానే జ్యోతిష్యం చెప్తారు. భార్యాభర్తల సమస్యలు, కుటుంబ సమస్యలు, ప్రేమ సమస్యలు, నమ్మిన వారు దూరం కావడం, డబ్బు సమస్యలు, వ్యాపారంలో నష్టం రావడం, ఇంకా అనుకున్న పనులు కాకపోవడం, విదేశీ ప్రయాణం, సంతానం లేకపోవడం, రాజకీయ పరంగాను గిట్టని వారు మనపైన చెడు ప్రభావం చేయడం, ఏ సమస్యలకైనా ప్రత్యేకమైనటువంటి పూజలు చేసి ఫోన్ ద్వారానే పరిష్కారం చెబుతున్నారు. ప్రేమ సమస్యలు నమ్మిన వారు రావడానికి ప్రత్యేకమైన పూజలు చేస్తున్నారు. గురువు గారిని సంప్రదించండి. గురువు గారి phone number eight one eight five zero double six seven two five. నమ్మకంతో గురువు గారికి కాల్ చేయండి. మీకు ఎటువంటి సమస్యలున్నా చిటికలో పరిష్కారం చూపిస్తున్నారు. మిథున రాశికి చెందినటువంటి వారికి ఈ సమయం చాలా అరుదైనటువంటి సమయం అని చెప్పడంలో సందేహం లేదండి. ఈ రాశికి చెందినటువంటి వారికి ఈ సమయం చాలా మంచి ఫలితాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. వీరి జీవితంలో మునుపెన్నడూ కూడా చూడలేనటువంటి రాజభోగాలను అనుభవిస్తారు. అన్ని విషయాల్లో కూడా అనుకూల వాతావరణం కల్పిస్తుంది. ఉన్నతమైనటువంటి లక్ష్యాలను సైతం ఈ సమయంలో మీరు సాధించగలిగేటంతటి సామర్థ్యతను కూడా కలిగి ఉంటారు. ప్రయత్నాలు పూర్తిగా ఫలిస్తాయి. ప్రోత్సాహకరమైన వాతావరణం కూడా ఉంటుంది. బంధువుల సహకారంతో ఒక పనిని పూర్తిగా పూర్తి చేస్తారు. ప్రణాళికాబద్ధంగా ముందుకు సాగి పనులను పూర్తి చేయగలుగుతారు. మీకు ఈ సమయంలో ఒక శుభవార్త అనేది చాలా ఆనందాన్ని కూడా కలిగిస్తుంది. మిథున రాశి వారి ఇంట్లో ఈ సమయంలో ఒక దేవత తిరుగుతుందని చెప్పడంలో సందేహం లేదండి. సాక్షాత్తు ఆ లక్ష్మీదేవి మీ ఇంట్లో తిరుగుతోందని చెప్పవచ్చు. ఎందుకంటే మీకు ఈ సమయంలో ధన రూపంలో కొన్ని లాభాలు అయితే కలగబోతూ ఉన్నాయి. లాభాలు అనేవి ఎటు పక్క నుంచైనా రావచ్చు, ఇటు పక్క నుంచి వస్తాయని మనం ఈ సమయంలో అయితే చెప్పలేం. కానీ మీకు పట్టిందల్లా కూడా ఈ సమయంలో బంగారం వలె మారబోతూ ఉంది. తోటివారి సహకారంతో ప్రారంభించినటువంటి పనులను నిర్విఘ్నంగా పూర్తి చేస్తారు. ఉద్యోగపరంగా చాలా అనుకూలంగా అయితే ఉంటుందండి. మితంగా ఖర్చు చేయాలి. శ్రమ కాస్తంత పెరగవచ్చు. కుటుంబ సభ్యులతో కలిసి తీసుకునేటటువంటి నిర్ణయాలు మీకు ఎంతగానో మేలును చేస్తాయి. శ్రీ దుర్గాదేవి నామాన్ని స్మరించండి. అన్ని విధాలుగా కూడా అనుకూలత కనిపిస్తుంది. ప్రయత్నాలు కూడా ఫలిస్తాయి.
ఒక విషయంలో సమయానుకూలంగా స్పందించి అందరి ప్రశంసలు పొందుతారు. బంధుమిత్రులతో ఆనందంగా కాలాన్ని పంచుకుంటారు. మంచి భవిష్యత్తు సాధించడానికి ఇది సరైన సమయంగా మనం చెప్పాలి. ఈ సమయాన్ని అభివృద్ధి కొరకు వినియోగించండి. శ్రీ లక్ష్మీ ఆరాధన శుభప్రదమైన ఫలితాలు కూడా అందిస్తోంది అని చెప్పడంలో సందేహం లేదు. మిథున రాశి వారికి ఐదేళ్ల పాటుగా వీరి జీవితం అయితే ఊహించని విధంగా మారుతుందండి. మీకు అంతా కూడా ఈ సమయంలో మంచి జరుగుతుంది. మీరు మరిన్ని మంచి ఫలితాలు సాధించడం కొరకు కొన్ని పరిహారాలు కూడా చేయాల్సి ఉంటుంది. ప్రతి బుధవారం కూడా శివుడిని పూజించి గణేశునికి దూర్వా సమర్పించండి. ఇలా చేయడం వల్ల మీ జీవితంలో సంతోషం, ఐశ్వర్యం కూడా నిలుస్తుంది. చెయ్యకూడని పనులు ఏమిటి అంటే మోసము. మోసము మరియు చట్ట విరుద్ధమైనటువంటి కార్యకలాపాలకు మీరు దూరంగా ఉండండి. ఇది మీకు చాలా దురదృష్టం మరియు అపవాదు కూడా తీసుకువచ్చే సూచనలు ఉన్నాయి. కనుక ఈ విషయంలో జాగ్రత్త పడండి. ఈ రాశి వారి ఆర్థిక కోణం చూసుకున్నట్లయితే ఈ సమయం మీకు చాలా అదృష్టవంతంగా ఉంటుందని చెప్పడంలో సందేహం లేదండి. ఈ సమయంలో మీరు డబ్బు సంపాదించడానికి అవకాశాలు పొందుతారు మరియు మీరు గణనీయమైన ఆర్థిక లాభాలను కూడా ఆశించవచ్చు. గత ఏడాదితో పోల్చినట్లయితే కనుక ఇప్పటి నుండి కూడా మీకు ఐదేళ్ల పాటుగా ఆర్థిక సంక్షోభం అనేది ఉండదు. వ్యాపారాన్ని స్థాపించడానికి ప్రయత్నం చేస్తున్న వారికి ఈ సమయం చాలా బాగుంటుంది. మీరు ప్రతి ప్రయత్నం కూడా మిమ్మల్ని విజయపదంలో నడిపిస్తుంది. మీ ప్రతిభ కూడా ఈ సమయం మెరుగుపడుతుంది. మీరు మీ యొక్క పనితీరు మునుపటి కంటే కూడా మెరుగవుతుంది. మీ యొక్క వ్యాపారాన్ని విస్తరించడానికి మీరు చేసే ప్రతి పని కూడా మీకు లాభిస్తుంది. వ్యాపారులు ఈ ఏడాది ప్రారంభంలో భారీ లాభాలను పొందవచ్చు. మీరు సీనియర్ అధికారులు మరియు అనుభవజ్ఞులైనటువంటి వ్యక్తుల ప్రవేశాన్ని పొందుతారు. కొత్త వ్యాపార ఆలోచనలు లాభదాయకంగా ఉంటాయి. మీ పురోగతి గురించి మీరు సంతోషంగా కూడా ఉంటారు. మీరు మరింత విశ్వాసాన్ని కూడా పొందుతారు. మీ శ్రమ అనేది చాలా ఫలిస్తుందండి. ఈ ఏడాది మీరు వ్యవహారాలు కూడా సజావుగా సాగుతాయి. మీరు వ్యాపార రంగంలో మరియు ఆహార రంగంలో కూడా పెట్టుబడులు అనేవి పెట్టే అవకాశాలు అయితే ఉన్నాయండి. ఇది కాకుండా ఫ్యాషన్ పరిశ్రమ లేదా ఫోటోగ్రఫీ వంటి రంగాల్లో పెట్టుబడి పెట్టడం మీకు ప్రయోజనాలను కూడా అందిస్తుంది. మీలో కొంత కొంత కొంతమంది పని ముందు కొత్త అవకాశాలను అన్వేషించే ఆస్కారం కూడా కనిపిస్తుంది. ఈ రాశి వారికి ఈ సమయం మానసిక ప్రశాంతత కొరకు మీరు ధ్యాన సాధన చేసినట్లయితే మీకు అన్ని విధాలుగా కూడా మేలు జరుగుతుంది. చూశారు కదండి, మిథున రాశి వారికి జరగబోయే అదృష్టం గురించి, ఐదేళ్ల పాటుగా వీరి జీవితంలో కలగబోయే మార్పులు ఏమిటో కూడా మనం ఇప్పుడైతే తెలుసుకున్నాం కదా. ఇక వీరి గుణగణాలు ఏ విధంగా ఉంటాయి, వీరు చేయాల్సిన జాతకపరమైన పరిహారాల గురించి కూడా క్లియర్గా ఈ వీడియో ద్వారా మనం ఇప్పుడు తెలుసుకుందాం. మృగశిర నక్షత్రం మూడు నాలుగు పాదాలు, ఆరుద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పునర్వసు ఒకటి రెండు మూడు పాదాల్లో జన్మించిన వారు మిథున రాశికి చెందుతారు.
మిథున రాశికి చెందినటువంటి వారు చాలా తెలివితేటలు కలిగి ఉంటారు. ఇతరుల అవకాశాలను, అవసరాలను తీరుస్తూనే వాటిని తమకు అనుకూలంగా మార్చుకుంటారు. వీరు కొంత వ్యాపార ధోరణిని కలిగి ఉంటారు. ఎవరిని నొప్పించకుండా తమ తమ పనులు చేసుకుంటూ చాలా తెలివిగా ప్రవర్తిస్తారు. ఇలా అందరికీ తలలో నాలుకలాగా వీరు వ్యవహరిస్తారు. వీరికి కళలపైన ఆసక్తి కూడా అధికంగా ఉంటుంది. వీరు చాలా అల్ప సంతోషాన్ని వీరిని చూసి చెప్పాలి. చిన్న విషయానికి సంతోషిస్తారు. తమ మాటలతో ఇతరులను సంతోషపరుస్తారు. చక్కటి వాగ్దాటిని కూడా కలిగి ఉంటారు. అవసరమైతే తనని నమ్మిన వారిని ఇబ్బంది పెట్టే మనస్తత్వం అయితే కూడా వీరికి ఉంటుందండి. చంచల స్వభావం ఉంటుంది, కానీ ప్రతి పనిలోనూ విశ్లేషణ సామర్థ్యం కూడా ఉంటుంది. ఏదైనా పని ప్రారంభించేటప్పుడు చెడు మంచిలను బేరీజు వేసుకుని కానీ ప్రారంభించరు. వీరికున్న చంచల స్వభావం కారణంగా మొదలు పెట్టుకున్న కార్యాన్ని కూడా మధ్యలోనే వదిలిపెట్టే ఆస్కారం కూడా కనిపిస్తూ ఉంది. తమ మనసులో ఉన్నది వీరు ఇతరులు కనిపెట్టనీయకుండా ఎప్పటికప్పుడు చాలా జాగ్రత్తలు తీసుకుంటారు. ఇతరులకు వీరి గుట్టు తెలియకుండా దాచి వారి గుట్టును సులభంగా గ్రహించే సద్వినియోగం కూడా చేసుకుంటారు. అయితే ఇతరులను నమ్మించి మంచి మార్గంలో శిక్షణిస్తారు, కానీ వీరు మాత్రం చిరకాలం ఎవరినీ నమ్మరు. ఇక వ్యాపార విషయానికి వస్తే వృత్తి మార్పిడి చేసి రకరకాల వ్యాపారాలు చేసి చాలా చక్కటి లాభాలు కూడా గడిస్తారు. రెండు పక్షముల నడుచు వ్యవహారంలోని చక్కదిద్దుకు తమ చాతుర్యంతో వీరు సరిదిద్దుతారు. న్యాయవాద వృత్తి, వార్తా ప్రసార వృత్తి, తంతి తపాలా శాఖలు, ముద్రణాలయంలో టైపు, షార్ట్ హ్యాండ్, కావ్యరచన వంటి వృత్తులు యందు వీరు చాలా చక్కగా రాణిస్తారు. ఈ రాశి వారికి ధనార్జన చేయడానికి కావలసినటువంటి తెలివితేటలు ఉన్నప్పటికీ అంతగా ధనార్జన చేయరండి. అందుచేత వీరికి ధనము గురించిన చింత, భవిష్యత్తు గురించిన ఆందోళన కూడా అధికంగా ఉంటాయి. చూశారు కదా, మిథున రాశి వారి గురించి అన్ని విషయాలు కూడా మనం ఇప్పుడైతే తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని అయితే లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.